హాయ్ అండి, అగ్రిమెంట్ పెళ్ళి. అంజలి తన బేబీతో తన కడుపు మీద చెయ్యి వేసుకుంటూ మీ నాన్నతో చాలా ఎక్కువగా టైం స్పెండ్ చేసి అయినంత వరకు మనం మంచి మెమొరీస్ని పోగు చేసుకుందాం అని తన కడుపులో ఉన్న బేబీతో అంజలి అంటుంది. అలాగే ఆలోచిస్తూ టాబ్లెట్స్ తీసుకోవడం వలన అలాగే నిద్రలోకి అంజలి జారుకుంటుంది. అర్జున్ బయటకి వెళ్ళి అక్కడే చాలాసేపు కూర్చొని ఉంటాడు. చాలాసేపు అయిన తరువాత అంజలి పడుకుందా లేదా అని చూడడానికి వస్తాడు. అప్పుడు అంజలిని చూసి అబ్బా నిద్రపోయింది అని అనుకుంటాడు. నేను ఇంకా ఎక్కడ అలానే ఏడుస్తూ బాధపడుతూనే ఉందేమో అని అనుకున్నాను, కానీ నిద్రపోయింది అని అనుకుంటూ అంజలి పక్కనే ఒక చైర్లో కూర్చొని అంజలిని చూస్తూ ఉండిపోతాడు. అర్జున్ రాత్రంతా నిద్రపోకుండా అంజలిని చూస్తూ ఉండిపోవడం వలన అర్జున్కి అలాగే నిద్ర పట్టేస్తుంది. అప్పుడు అర్జున్ అంజలి చేయి పట్టుకుని అలాగే అక్కడే చైర్లోనే నిద్రలోకి అర్జున్ జారుకుంటాడు. చాలా సమయం నిద్రపోయిన తరువాత అంజలికి మెలకువ వస్తుంది. అప్పుడు ఆమెకు తన చెయ్యి ఎవరో పట్టుకుని ఉన్నారు అని అనిపిస్తుంది. అప్పుడు ఆ వైపు చూస్తే అక్కడ అర్జున్ ఆమె చెయ్యి పట్టుకుని అంజలికి కనబడతాడు. అర్జున్ని అలా చూడగానే అంజలి పెదవుల పైన ఒక సన్నటి చిన్న చిరునవ్వు వస్తుంది. అంజలి అలాగే అర్జున్ని చూస్తూ ఆహా ఎంత అందంగా ఉన్నాడు, ఎవరైనా మొదటిసారి చూడగానే ఇలానే ప్రేమలో పడిపోతారు అని అర్జున్ని చూస్తూ అంజలి తన మనసులోనే అనుకుంటుంది. అలాగే ఎవరో ఎందుకు, నేను కూడా అంతే కదా, ఆయనని మొదటిసారి అర్జున్ గారిని చూసినప్పుడు నేను ఆయనతో ఆ రోజే ప్రేమలో పడిపోయాను.
అలానే అర్జున్ గురించి ఆలోచిస్తూ తన పాత రోజులకి అంజలి వెళ్తుంది. వాళ్ళ నాన్న చనిపోయిన తరువాత రోజు ఏదో ఒక ప్రాబ్లమ్ని అంజలి ఫేస్ చేస్తూనే ఉండేది. తన డిగ్రీ కూడా అప్పుడే రీసెంట్గానే కంప్లీట్ అయ్యి ఉండడంతో రోజు నాలుగైదు కంపెనీలకైనా అంజలి ఇంటర్వ్యూకు వెళ్తూనే ఉండేది. కానీ అందరూ ఎక్స్పీరియన్స్ కావాలని లేదా ఇంకేదో రీజన్స్ చెప్పి మరీ ఆమెను రిజెక్ట్ చేస్తూనే వచ్చేవాళ్ళు. దీంతో అంజలికి చాలా చిరాకు వేసేది. ఇలా ఆమె ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉండగా ఒక్కరోజు వర్మ గ్రూప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్లో వేకెన్సీస్ ఉన్నాయని పేపర్లో ఆమె యాడ్ని చూస్తుంది. అలాగే ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఫ్రెషర్స్ని ఈ జాబ్కి హైర్ చేసుకుంటున్నాం అని అంజలి న్యూస్ పేపర్లో ఉన్న యాడ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే వర్మ గ్రూప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్ కంపెనీకి ఇంటర్వ్యూకి అంజలి వెళ్ళడానికి తయారవుతుంది. అంజలి అర్జున్ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళిన రోజు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతుంది. నాకు ఈ జాబ్ వస్తుందా లేదా అని అనుకుంటూ ఉంటుంది. అంజలిలాగే చాలామంది అమ్మాయిలు కూడా ఆ రోజు ఆ కంపెనీకి ఇంటర్వ్యూకి వచ్చి ఉంటారు. ఆ రోజు ఒక్కొక్కరిగా అందరినీ పిలిచి ఇంటర్వ్యూ చేసిన తరువాత అంజలి టర్న్ వస్తుంది. అప్పుడు లోపలికి వెళ్ళిన అంజలి అర్జున్ని అక్కడ మొదటిసారి చూడగానే మొదటి చూపులోనే అర్జున్ని అంజలి ఇష్టపడుతుంది. అంజలిని ఇంటర్వ్యూ చేసిన అర్జున్ అలా మీ నాన్న పేరు అని అడుగుతాడు. అప్పుడు అంజలి శంకర్ అని అంటుంది. అంటే అప్పుడు అంజలి మా నాన్న పేరు శంకర్, అందుకే నా పేరుని కూడా నేను అంజలి శంకర్గా మార్చుకున్నాను అని అంటుంది. అర్జున్ ఆ పేరుని వినగానే కొద్ది సమయం అలాగే షాక్లోనే ఉండిపోతాడు.
అలానే షాక్లో ఉండిపోయి 2 నిమిషాల తరువాత అంజలి గారు మీ నాన్న ఏం చేస్తున్నారు అని అంజలిని అర్జున్ అడుగుతాడు. అప్పుడు అంజలి లేదు సార్, మా నాన్న రీసెంట్గానే చనిపోయారు అని అంటుంది. అప్పుడు అర్జున్ సారీ అంజలి, నాకు తెలిసిన వాళ్ళు ఒక్కరు శంకర్ అని ఉంటే అందుకే నేను మిమ్మల్ని అలా అడిగాను అని అంటారు. అప్పుడు అంజలి అర్జున్ని చూస్తూ పర్వాలేదు సార్, మా నాన్న ఇక్కడెక్కడో ఒక కంపెనీలో పనిచేసేవాళ్ళు, ఆ కంపెనీ పేరు నాకు తెలియదు అని అంటుంది. అప్పుడు అర్జున్ ఓకే, మీరు షార్ట్ లిస్ట్కి సెలెక్ట్ అయ్యారు, ఒకవేళ మీకు ఈ జాబ్ వచ్చినట్లయితే రేపు మార్నింగ్ మా నుంచి మీకు కాల్ వస్తుంది అని అంజలితో అంటాడు. అంజలి అర్జున్ని చూస్తూ ఇంతేనా, ఓకే సార్ అని హ్యాపీగా అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే అర్జున్ కంపెనీ నుంచి అంజలికి తాను ఈ జాబ్కి సెలెక్ట్ అయినట్లు ఆమెకు మెయిల్ వెళ్తుంది. దాన్ని చూసిన అంజలి అబ్బా ఇప్పటికైనా మా బాధలు అన్నీ తీరిపోతాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే మా ఇంటి పరిస్థితి కూడా కొంచెం అయినా సర్దుకుంటుంది అని అంజలి తన మనసులోనే అనుకుంటుంది. అంజలి అర్జున్ దగ్గర జాబ్కి జాయిన్ అయిన రోజు నుంచే అంజలి అర్జున్ని తన మనసులోనే ప్రేమిస్తూ ఉంటుంది. ఇలా తన పాత ఆలోచనల నుంచి బయటకు వచ్చిన అంజలి తన ముందు కూర్చొని ఉన్న అర్జున్ని చూస్తూ నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను అంటే నువ్వు నాకు ఎంత బాధని ఇచ్చినా నిన్ను నేను అస్సలు వదిలి వెళ్ళలేకపోతున్నాను. నువ్వు నా మనసులో నిన్ను చూసిన మొదటి రోజు నుంచే నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. నా మనసులో ఉంచుకుని నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను అని అంజలి తన మనసులోనే అనుకుంటుంది. అలాగే అర్జున్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే నెమ్మదిగా మెలకువలోకి వచ్చిన అర్జున్ తన చెదిరిపోయిన జుట్టుని సరిచేసుకుంటూ అంజలి కూడా ఆల్రెడీ నిద్రలేచి ఉండడం చూసి అంజలి, "Are you okay now? Feeling better?" అని అడుగుతాడు. అంజలి నవ్వుతూ "ఓకే, I'm okay" అని అంటుంది. ఆ నవ్వుని చూసిన అర్జున్, అంజలి నీకేమైనా పిచ్చి పట్టిందా? అప్పుడు చూస్తే అంతలా ఏడుస్తూనే ఉన్నావు, కానీ ఇప్పుడు చూస్తే నువ్వు నీ లోపలే ముసిముసిగా నవ్వుకుంటున్నావు, అంతా ఓకే కదా అని అంజలిని చూస్తూ అర్జున్ అంటాడు. అప్పుడు అంజలి అర్జున్ని చూస్తూ, నా హ్యాండ్సమ్ హస్బెండ్ని చూస్తూ మనం మొదటి రోజు మీట్ అయిన రోజుని అలాగే గుర్తు చేసుకుంటూ ఉన్నాను అని అర్జున్తో అంటుంది అంజలి. అలాగే ఆ రోజు నీకు కూడా గుర్తు ఉందా అని అర్జున్ని అడుగుతుంది. అప్పుడు అర్జున్, ఎందుకు గుర్తులేదు, నీలాంటి బ్యూటీని చూసిన ఆ రోజుని నేను ఎలా మర్చిపోతాను, నువ్వు కూడా నన్ను నీ కళ్ళు అంత పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయావు కదా అని కూడా అంజలితో అంటాడు. ఆ రోజుని గుర్తు చేసుకున్న అర్జున్ పెదవుల పైన కూడా చిరునవ్వు వస్తుంది. అర్జున్ మాటలని విన్న అంజలి కూడా అలాగే నవ్వుతూ ఉంటుంది. అలాగే మాట్లాడుతూ ఉంటే అంజలికి సడన్గా ఒక్క విషయం స్ట్రైక్ అవుతుంది. నేను మీ కంపెనీకి ఇంటర్వ్యూకి వచ్చిన రోజు నువ్వు మా నాన్న గురించి తప్పితే వేరే దేని గురించి కూడా నువ్వు నన్ను అస్సలు అడగలేదు. కానీ ఎందుకు అర్జున్, నీకు మా నాన్న ఫస్టే తెలుసా అని అంజలి అర్జున్ని అడుగుతుంది. అస్సలు అంజలి వాళ్ళ నాన్నకి ఇంకా అర్జున్కి పరిచయం ఉందా? అర్జున్ ఎందుకు అంజలిని కావాలని టార్చర్ పెడుతున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ముందు ముందు ఎపిసోడ్స్ని ఫాలో అయిపోండి. Thank you.